Fear, భయం భయం భయం. ఎక్కడ చూసినా ఏదో ఒక గందరగోళం, ప్రతి మనిషిలో ఏదో ఒక భయాందోళనం. క్షణక్షణం భయం భయం, అనుక్షణం అయోమయం. ఇదే కదా మన ఆధునిక జీవనం. భోగే రోగ భయం, కులే చ్యుతి భయం, విత్తే నృపాల భయం, మానే దైన్య భయం, బలే రిపు భయం, రూపే తరుణ్య భయం, శాస్త్రే వాద భయం, గుణే ఖల భయం, కాయే కృతాంత భయం, సర్వం వస్తు భయాన్వితం, భువిర్నునాం వైరాగ్యమేవా భయం. భోగాన్ని అనుభవించే వ్యక్తికి రోగం భయం, ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తికి పతనం అవుతానన్న భయం, ధనవంతునికి రాజు దొంగల భయం, మాననీయుడికి దీనావస్థ దైన్య భయం, బలవంతునికి శత్రు భయం, యవ్వనంలో ఉన్నవారికి ముసలితనం వల్ల తన అందం పోతుందనే భయం, అన్నీ తెలుసు అనుకునే మేధావులకు తర్కం అంటే భయం, సద్గుణవంతులకు దుష్టుల వల్ల భయం, మనుషులందరికీ మృత్యు భయం. ఇలా ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక భయంతోనే జీవిస్తున్నారు. కానీ భవబంధాలను తెంచుకున్న వైరాగ్యం పొందిన వ్యక్తులు మాత్రమే నిర్భయంగా ఎలాంటి భయం లేకుండా ఉంటారు. సకల దేవతలు ఇచ్చే అభయహస్తం దాని ఉద్దేశ్యం ఇదే. సమస్త శాస్త్ర వాంగ్మయ సందేశం కూడా భయం లేకుండా నిర్భయంగా ఉండడమే కదా. People indulging in sensual pleasures are afraid of contracting diseases. People belonging to a prominent dynasty are afraid of losing their status. Rich people are afraid of being taxed by the king or the government or by thieves. Similarly, honorable persons are afraid of being poor. Powerful people are afraid of their enemies. Young people are afraid of losing their beauty. Learned people are afraid of arguments about their disciplines of learning. Virtuous people are afraid of wicked persons and human body from death.
In fact, everything in this world is linked in one way or other with fear. But only those persons who practice vairagya, detachment from worldly desires, live without any fear. భయం అంటే ఏమిటి? మనం జీవించడం లేదు, మనం ఆలోచనల్లో జీవిస్తూ ఉన్నాం. ప్రతి క్షణం తర్వాత ఏం జరగబోతుందో అన్నదాని గురించే. అంటే మన భయం అంతా ఎప్పుడూ అసలు ఉనికిలో లేని దాని గురించి మనం భయపడుతూ ఉంటాం. మన భయం అసలు ఉనికిలో లేని దాని గురించి అయితే అది వంద శాతం ఊహాజనితమే కదా. లేని దాని గురించి భయపడుతూ ఉండేదాన్ని వెరితనం అంటాం. భయాన్ని కలిగించేవి ఏవి? మనం సాధారణంగా నిన్న జరిగిన దాని గురించో లేక రేపు జరగబోయే దాని గురించో ఎప్పుడూ బాధపడుతూ ఉంటాం. అంటే మన బాధ ఎప్పుడూ ఇంకా ఉనికిలో లేని దాని గురించి అన్నమాట. ఎందుకంటే మనం వాస్తవంలో నిలబడలేము గనక ఎప్పుడూ ఆలోచనల్లోనే ఉంటున్నాం. మనసు అంటే ఒక భాగం జ్ఞాపకాలు, ఇంకొక భాగం ఊహలు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే రెండు ఊహలే. ఎందుకంటే ఆ రెండు కూడా ప్రస్తుతం ఉనికిలో లేవు. మనం మన ఊహల్లో మునిగిపోయాం. అదే మన భయానికి మూలం. మనం గనక వాస్తవంలో ఉన్నట్లయితే మన భయం ఉండదు. భయం ఏం చేస్తుందంటే అది మన చుట్టూ హద్దులు గీస్తుంది. భయం వల్లనే మనం ఎప్పుడూ మన చుట్టూ హద్దులు నిర్మించుకుంటూ ఉంటాం. ఇలా మనం హద్దులు గీసుకొని మన జీవితపు పరిధిని పరిమితం చేసుకుంటే మనం సురక్షితంగా ఉండొచ్చు. కానీ సమస్య ఏంటంటే అది మనల్ని మన జీవితం నుంచి కూడా దూరం చేస్తుంది. భయం వల్ల కలిగే దుష్ప్రభావాలు. అసలు మనం జాగ్రత్తగా గమనిస్తే ఈ భయం దేని గురించి? మన భయం ఎప్పుడూ జరిగిపోయిన దాని గురించి కాదు, అదెప్పుడూ జరగబోయే దాని గురించి, ఎప్పుడూ భవిష్యత్తు గురించి. భవిష్యత్ అంటే జరగబోయేది, అది ఇంకా జరగలేదు, అంటే ఇంకా ఉనికిలో లేదు. కాబట్టి భయం అంటే అర్థం మనం అసలు వాస్తవంలో లేని దాని గురించి బాధపడుతున్నామని.
భయాన్ని అధిగమించడం ఎలా? భయం జీవితం నుంచి పుట్టింది కాదు, భ్రాంతిలో నిండిపోయిన మనస్సు నుంచి పుట్టింది. అస్తిత్వంలో లేని దాని గురించి మనం బాధపడుతూ ఉంటాం. ఎందుకంటే మనం వాస్తవానికి బదులు మన ఊహల్లో మనసులో పాతుకుపోయి ఉన్నాం. మన మనసు నిర్విరామంగా భూతకాలాన్ని తింటూ భవిష్యత్తులోకి విస్తరిస్తూ ఉంటుంది. నిజానికి మన భవిష్యత్తు గురించి ఏమీ తెలియదు. భూతకాలం నుంచి ఒక ముక్క తీసుకొని దానికి కొంచెం రంగు పూసి అదే భవిష్యత్తు అని అనుకుంటూ ఉంటాం. మనం రేపటి గురించి ప్రణాళికలు వేసుకోవచ్చు, కానీ అందులో బతకలేం. కానీ ప్రస్తుతం అందరూ రేపులోనే బతుకుతున్నారు, భవిష్యత్తులోనే ఆలోచిస్తూ ఊహల్లో జీవిస్తూ ఉంటారు. అందుకే భయం కలుగుతోంది. మనం చేయగలిగింది ఒక్కటే, వాస్తవంలోకి దిగిరావడం. లేని వాటిని ఊహించుకోకుండా ప్రస్తుతం ఉన్న పరిస్థితులకు తగిన రీతిలో స్పందిస్తే భయానికి తావే ఉండదు. ఒక్కసారి భ్రమలన్నీ తొలగిపోతే ఇక భయం ఎక్కడా? వాస్తవంలో లేని దాన్ని ఊహించుకోము, కేవలం ప్రస్తుతం మన ఎదురుగుండా ఉన్న వాటి గురించి మాత్రమే స్పందిస్తాం. ఈ విధంగా వాస్తవంలో ఉంటూ భయాన్ని తొలగించుకొని నిర్భయంగా జీవిద్దాం. అదే అభయం. సకల దేవతలు మనకిస్తున్నటువంటి అభయ హస్తం, సకల శాస్త్రాలు తెలియజేస్తున్నటువంటిది అభయం, అంటే భయం లేకుండా ఉండడం. అందుకే భయం లేకుండా నిర్భయంగా జీవిద్దాం, సంతోషంగా ఆనందంగా ఉందాం. స్వామి వివేకానంద అన్నట్టు అధైర్యమే మృత్యువు, ధైర్యమే జీవితం, బలహీనమే మృత్యువు, బలమే జీవితం. అందుకే పెద్దలు అంటారు ధైర్యే సాహసే లక్ష్మి అని. ధైర్యంగా ముందుకు వెళ్దాం, విజయాలను సాధించుకుందాం. ఓం తత్సత్.